Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ ట్వంటీ సిక్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సాయంత్రం అయిపోయింది. నలుగురు స్టేషన్ దిగారు. అర్జున్ ముందే చెప్పి ఉండటంతో శ్రీనివాస్ కారు పంపాడు. బావా అదిగో కార్, అర్జున్తో చెప్పింది ఆకృతి. పదండి. అర్జున్ ముందుకు కదిలాడు. విశ్వ ముందు సెటిల్ అయ్యాడు. విశ్వ, నువ్వేంటి ముందు కూర్చున్నావు అని అడిగాడు అర్జున్. బాస్, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోవా, దీనంగా ముఖం పెట్టాడు విశ్వ. మార్నింగ్ జరిగింది గుర్తొచ్చి అర్జున్కి నవ్వొచ్చింది. వివిధ కారు ఎక్కాక బావా కూర్చో, వివిధ పక్కకు వెళ్ళమన్నట్టు చెప్పింది ఆకృతి. అర్జున్ తర్వాత ఆకృతి కూర్చున్నారు. కార్ స్టేషన్ నుంచి ఊరి వైపు వెళ్తుంది. వివిధ విండో నుంచి బయటకు చూస్తోంది. ఆ పరిసరాలు ఆమెకి బాగా నచ్చాయి. చూపు తిప్పట్లేదు అసలు. నువ్వు లక్కీ బాస్, ముందు నుండి అన్నాడు విశ్వ. ఎందుకు? అర్జున్ అయోమయంగా అడిగాడు. ఎంత సైలెంట్గా ఉన్నారో ఇప్పుడు, మార్నింగ్ చెవులు చిల్లులు పడేలా మాట్లాడారు అని అన్నాడు విశ్వ. విశ్వగారు ఎక్కువ చెబుతున్నారు మీరు, మేమెక్కడ మాట్లాడామండి అంది ఆకృతి. మాట్లాడారు అనడం కంటే వాగడం అంటే బెటరేమో అన్నాడు విశ్వ. అంతే అంటావా విశ్వ, ఇప్పుడు గుర్తు చేయడం ఎందుకు అన్నాడు అర్జున్. బావా చిరుకోపంగా అంది ఆకృతి. అరవకే అన్నాడు చెవులు మూసుకుంటూ అర్జున్. విశ్వ నవ్వుకుని డ్రైవర్తో మాట్లాడుతూ చుట్టూ చూడ్డంలో మునిగిపోయాడు. అర్జున్ చేతి మీద చిన్నగా కొట్టింది. మళ్ళీ కొట్టాలని చెయ్యెత్తింది. కొట్టకుండా పట్టుకుని ఆపేసి కళ్ళెగరేశాడు అర్జున్. విడిపించుకుంటూ ఉంది ఆకృతి. అతను వదలలేదు. నొప్పిగా ఉంది బావా, వదులు, ఆమె నొసలు ముడివేసింది. చూడని ఆమె చేతిని తీసుకుని నిమురుతున్నాడు అర్జున్. అర్జున్ని అలా చూస్తుండిపోయింది. అంతలోనేదో గుర్తుకొచ్చినట్లు దూరం తోసేసింది అర్జున్ చేతిని ఆకృతి. అయోమయంగా చూస్తూ ఏమైందే అని అడిగాడు అర్జున్. తల అడ్డంగా ఊపి అర్జున్ నుంచి దూరం జరిగి కారు విండో నుంచి బయటకు చూస్తుండిపోయింది ఆకృతి. అంతలోనే ఏమైందో అర్థం కాలేదు అర్జున్కి. సార్ సార్ బయటకు చూస్తూనే అర్జున్ భుజం మీద తడుతోంది వివిధ. ఆ అన్నాడు తేరుకొని అర్జున్. కాలో చూడండి ఎంత బావుండో కేరింతలు కొడుతూ అంది వివిధ. ఇంకొంచెం దూరం అంతే, ఊరు వచ్చేస్తుంది అన్నాడు అర్జున్. కారు ఊరులోకి ప్రవేశించింది. పాతకాలం నాటి ఇల్లు అది. పెంకులతో అందంగా కట్టారు. చాలా పెద్దగా ఉంది. నలుగురు కారు దిగి బ్యాగ్స్ పట్టుకుని ఇంటి తలుపులు ముందుకు రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నేల వైపు చూపించాడు అర్జున్. కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి అడుగుపెట్టారు నలుగురు. శ్రీనివాస్, హేమ, విజయ, సురేంద్ర అందరూ హాల్లోని సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. వీళ్ళని చూడగానే హేమ, విజయ వచ్చి ప్రయాణం ఎలా జరిగింది, ఇబ్బంది ఏం లేదు కదా అని అడిగారు.
ఇబ్బందులేం లేదు బదులిచ్చింది. వివిధని విశ్వాన్ని పరిచయం చేశాడు అర్జున్. నానమ్మ ఎక్కడా అని అడిగాడు అర్జున్. గుడికెళ్ళింది నాని, హేమ చెప్పింది. ఈ సమయంలో అని అడిగింది ఆకృతి. అప్పటికే చీకట్లు ముసురుకున్నాయి. లేదు లేదు, ఎప్పుడో వెళ్ళింది, వచ్చేస్తుండాలి అని అంది విజయ. నాని మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంది హేమ. వివిధని నీ రూమ్కి తీసుకువెళ్ళు. ఆకృతి, నాని మీ ఇద్దరు అని అడిగింది విజయ. పర్వాలేదత్తా, మేమిద్దరం ఉంటాం అర్జున్ చెప్పాడు. పైన రున్న రెండు గదుల్లో మీ నలుగురు ఉండండి అని అంది విజయ. నలుగురు తలూపారు. త్వరగా స్నానాలు ముగించుకుని రండి, భోజనం చేద్దురు అని అంది హేమ. నలుగురు ఇద్దరిద్దరుగా గదుల్లోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయారు. త్వరగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చారు. కాసేపటికి హాల్లో పెద్దవాడు కూర్చుని ఉంది. ఆమెను చూడగానే అర్జున్ వెళ్ళి ఆమె పక్కన కూర్చుని నానమ్మ అంటూ ఆవిడ భుజం మీద తలపెట్టుకున్నాడు. నాని ఎలా ఉన్నావు నాన్న అని అంది ప్రేమగా అర్జున్ నానమ్మ సుమిత్ర. చూస్తున్నావుగా, నువ్వెలా ఉన్నావు? అక్కడ ఇక్కడంతా బావుందా అడిగాడు అర్జున్. నాకేంట్రా, శుభ్రంగా ఉన్నాను. ఏది తింగరమాలకం? ఆకృతి కోసం చుట్టూ చూసిందావిడ. కోపంగా చూస్తూ కనిపించి కనిపించింది ఆకృతి. ఏంటే గుడ్లగూబ కళ్ళేసుకుని అలా చూస్తున్నావు అని అడిగింది సుమిత్ర. తింగరమాలోకాన్ని కదా ఇలాగే చూస్తాను అంది ఆకృతి. ఏడ్చావులే, నా మీద నీకు ప్రేమే లేదు. నా నాని చూడు, నన్ను చూడగానే నా దగ్గర వాలిపోయాడు. నువ్వు ఉన్నావు బుద్ధ విగ్రహంలాగా కదలకుండా నిలబడిపోయి అక్కడే ఉన్నావు అని అంది. మీరు మీరు ఒక్కటే ఎప్పటికీ హూం వెళ్ళి టీవీ ముందు కూర్చుంది ఆకృతి. అందరూ నవ్వారు. నవ్వుతూ వివిధ వైపు విశ్వ వైపు చూసి అక్కడే నిలబడిపోయారేంటి, రండి వచ్చి కూర్చోండి అని పిలిచింది సుమిత్ర. వివిధకి టెన్షన్గా ఉంది. సుమిత్ర కాళ్ళకి నమస్కరించింది. అయ్యో ఏంటిది, చల్లగా ఉండమ్మా చల్లగా ఉండు అని వివిధని పైకి లేపుతూ ఉంటే అర్జున్ నవ్వుతూ చూస్తున్నాడు. హేమ పక్కన కూర్చుంది. విశ్వ కళ్ళతోనే సూపర్ అన్నట్టు సైగ చేశాడు. వివిధ నవ్వి ఊరుకుంది. తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. అర్జున్కి సుమిత్రనే కొసరి కొసరి ముద్దలు పెడుతుంది. ఆకృతి మూత తిప్పుకుంటూ తింటోంది భోజనం. వివిధకి అందరూ బాగా నచ్చారు. తను ఇలాంటి మంచి ఫ్యామిలీలోకి రాబోతున్నందుకు లోపల బాగా సంతోషపడిపోయింది వివిధ. అదర్వ్ ఇంట్లో అదర్ అదర్ సహన అరుస్తూ లోపలికొస్తుంది. ఏంటి ఇలా వచ్చావు, గుర్తుకొచ్చానా నవ్వుతూ అడిగాడు అదర్. ఛీ నోర్ముయ్, వివిధ ఆ అర్జున్తో పాటు వెళ్ళిందా అని అడిగింది. అవును, సోఫాలో కూర్చున్నాడు తాపీగా ఆమెను పట్టించుకున్నట్టుగా. నీకు ముందే తెలుసా? అదర్వ్ ముందుకొచ్చి నిలబడింది సహన. ఆ చెప్పింది అన్నాడు వెనక్కి వాలి సహననే చూస్తూ. ఎందుకు ఆపలేస్తానని కోపంగా చూసింది సహన.
ఎందుకు ఆపాలి? కళ్ళు ఎగరేశాడు. యూ కావాలనే చేస్తున్నావా నువ్వు ఇదంతా అని అడిగింది రొసరొసలాడుతూ. కావాలని చేస్తే పని అయితే అలా ఉండదు అని లేచి నిలబడ్డాడు. ఒక అడుగు వెనక్కి వేసింది సహన. అయోమయంగా అథర్వ్ని చూస్తోంది ఆమె. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కుని ఆమె చేతులు వెనక్కి పట్టుకున్నాడు అథర్వ్. ఏయ్ వదులు, ఏం చేస్తున్నావు నువ్వు? చిరాగ్గా ముఖం పెట్టుకుంది సహన. అబ్బబ్బా ఎంత బాగున్నావో. ఆమెను ఇంకాస్త దగ్గరికి లాక్కుని అతనికి అతుక్కుపోయింది సహన. రేయ్ ఇడియట్, వదలరా ఆమె అరుస్తోంది. అరవకు, మమ్మీ డాడీ ఉన్నారు, నిద్రపోతున్నారు, డిస్టర్బ్ అవుతారు అని అన్నాడు అథర్వ్. లీవ్ మీ ఇంకా గట్టిగా అరుస్తుంది. ఆమె నోరు మూసిపెట్టి మాటలతో చెబితే వినవే, నీకు చేతలే కరెక్ట్ అని ఆమెను అలాగే గదిలోకి లాక్కుపోతూ అన్నాడు అథర్వ్. రే ఇడియట్ వదలరా, చంపేస్తా నిన్ను సహన అరుస్తోంది. చంపే. డోర్ లాక్ చేశాడు. ఆమెను వదిలేశాడు. మర్యాదగా తలుపు తీ అంది వేలు చూపిస్తూ సహన. ఇంత మంచి అవకాశాన్ని నేనెలా వదులుకుంటాను అని అతను నవ్వాడు. ఓవర్ యాక్షన్ చేయకు, నాదే తప్పు, వీడి గురించి తెలిసి కూడా ఈ టైంలో వచ్చాను తన్ని తాను తిట్టుకుంది సహన. ఆమెను అమాంతం హత్తుకున్నాడు. ఆమె చేతులు కింద ఉన్నాయి. ఎలా ఉంటున్నావే ఒంటరిగా, ఎందుకే నీకు ఈ బాధ అని అన్నాడు అదర్. అతని గొంతు గద్గదమవుతోంది. ఏమీ మాట్లాడలేదు సహన. ఎందుకే వదిలిపోయావు నన్ను? ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు అథర్వ్. వెళ్ళిపోమన్నావు అని అడిగింది ఆమె అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నేను కావాలని అనలేదు, ఆవేశంతో అనేశాను అని అన్నాడు అథర్వ్. అనేశావు కదా, ఇక ఎలా అంటే ఏమిటి? ఆమె ముఖం పక్కకు పెట్టుకుంది. ఎన్నిసార్లు సారీ చెప్పినా పట్టించుకోవా? అతని స్వరంలో దిగులు కనిపిస్తోంది. ప్లీజ్ అథర్వ్, నేను బొమ్మని కాదు, నాకు ఫీలింగ్స్ ఉంటాయి అంది. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. వదిలేశాడు. డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది సహన. బాధగా మారింది అతని మనసు. రాత్రి కావడంతో బెడ్ మీద వాలిపోయారు అందరూ. ఆకృతి ఆకృతి అప్పటికే ముసుగు వేసుకున్న ఆకృతిని పిలిచింది వివిధ. ఏంటి వివిధ? నిద్రమత్తుతో అడిగింది ఆకృతి. నిద్ర వస్తుందా అని అడిగింది వివిధ. వివిధ చేతి మీద తట్టి ఏంటి పిచ్చి ప్రశ్న? లేచి కూర్చుంది. నాకు నిద్ర రావట్లేదు అంది వివిధ. ఎందుకు? కొత్త ప్లేస్ కదా. సరే ఏదైనా మాట్లాడు వింటాను. బాసింపట్టలు వేసుకుని గడ్డం కింద చేతులు పెట్టుకుని సరిగ్గా కూర్చుంది ఆకృతి. ఏం చెప్పాలి అంది వివిధ. అబ్బా ఏదో ఒకటి చెప్పు వివిధ, నీరసంగా అంది ఆకృతి. ఆకృతి, నేను అందరికీ నచ్చుతానా?
వివిధ బేలగా ముఖం పెట్టి అడిగింది. నీకేమి, ఎందుకు ఇలా అడుగుతున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు బావకి సరైన జోడి, మీ పేరు బాగుంటుంది, ఇంకా మంచి అమ్మాయివి, నచ్చకపోవడానికి ఇంకేముంటుంది వివి, నువ్వు కంగారు పడుకో అని వివిధ చేతి మీద చేయి వేసి అడిగింది ఆకృతి. మరి అమ్మమ్మ గారికి నచ్చుతానా అని అడిగింది వివిధ. బావకి నచ్చితే అమ్మమ్మకి నచ్చినట్టే, నువ్వేం దిగులు పెట్టుకోకు సరేనా, హాయిగా పడుకో, రేపు ఉదయాన్నే గుడికి వెళ్ళాలని అమ్మమ్మ చెప్పింది, ట్రెడిషనల్గా ఉండాలి, డ్రెస్ తెచ్చుకున్నావా అని అడిగింది ఆకృతి. ఆ thank you. ఆకృతిని హత్తుకుంది వివిధ సంతోషంగా. పిచ్చి పడుకో, లేట్ అయింది అంది ఆకృతి. కాస్త మనసు కుదుట పడింది వివిధకి. కళ్ళు మూసుకోగానే ఆమెకి నిద్ర పట్టేసింది. కంటి కొసల నుంచి జారే కన్నీటిని దుప్పటి మాటున దాచేసింది ఆకృతి. తర్వాత రోజు పొద్దు పొడిచింది. పల్లె జనం పనులు యథావిధిగా సాగుతున్నాయి. సుమిత్ర ఆకృతి గదిలోకి వచ్చింది. పక్కన వివిధ లేదు. ఆకృతి ముసుగు వేసుకుని మంచం మీద మంచి నిద్రలో ఉంది. మారదిది అని నవ్వి ఆకృతి పక్కన కూర్చుని ముసుగు తీసింది సుమిత్ర. ఆకృతి ముఖంలో ప్రశాంతత ఆవిడకి కనిపించలేదు ఎందుకో. ఆకృతి తల నిమురుతూ ఉంది. అర్జున్ ఎదురుగది కాబట్టి అప్పుడే బయటికి రావడంతో వాళ్ళని అలా చూసి అతను నవ్వుతూ నడకాపేశాడు. అదిగో చిన్నారి అంది. అర్జున్ చూస్తున్నాడు ఆకృతిని, ఏమంటుందా అని. లేవవే, పొద్దున ఎప్పుడో పొడిస్తే ఇంకా నిద్రపోతున్నావా నిద్రమొహమా సుమిత్ర అరుస్తోంది. దెబ్బకు లేచి కూర్చుని, అమ్మమ్మ నువ్వా, నువ్వేంటి పొద్దున్నే వచ్చావు? ఓ వెర్రి నవ్వు ఒకటి నవ్వింది ఆకృతి. నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? సీరియస్గా వచ్చాయి ఆమె మాటలు. అది అమ్మమ్మ మెలకువ రాలేదు అంది ఆకృతి. అర్జున్ వెళ్ళిపోయాడు హాల్లోకి అక్కడి నుంచి. నీతో ఉన్న అమ్మాయి ఏది అని అడిగింది సుమిత్ర. అప్పుడు గుర్తొచ్చింది ఆకృతికి వివిధ తనని లేపడం, వివిధ స్నానానికి వెళ్ళిపోవడం, ఆకృతి మళ్ళీ ముసుగు వేసుకోవడం. స్నానానికి వెళ్ళిందమ్మమ్మ అంది. సరే సరే లేచి తయారవ్వు, గుడికి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోయింది సుమిత్ర. మరో అరగంట గడిచిపోయింది. హాల్లో ఉన్న అర్జున్ని చూసి, నాని త్వరగా తెవలమని చెప్పు, ఇంకా రాలేదు వీళ్ళు చెప్పి ఇంటి బయటికి వెళ్ళిపోయింది సుమిత్ర. అర్జున్ ఆకృతి గది తలుపు తట్టాడు. హా అంది వివిధ. అర్జున్ గదిలోకి వెళ్ళేసరికి ఆకృతి లేదక్కడ. వివిధ ఆ రూమ్కి ఉన్న ఇంకో తలుపు తెరుచుకుని బయటకు వస్తూ కనిపించింది. ఓని చుట్టుకుని తలకి టవల్ కొప్పు పెట్టుకుని ఉంది ఆమె. ఎదురుగా ఉన్న అర్జున్ చూసి నోరు తెరుచుకుని కంగారుగా గుటకలు మింగుతూ ఉంది వివిధ.
త్వరగా రండి, నాన్నమ్మ పిలుస్తోంది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. వివిధకి టెన్షన్తో కాళ్ళు చేతులు అసలు ఆడలేదు. కొంత సమయానికి కానీ తేరుకోలేదు ఆమె. మెట్ల మీద నుంచి కిందకు వస్తూ కనిపించారు వివిధ ఆకృతులు. నిమ్మపండు రంగు ఓని, కుంకుమ రంగు పరికిణీలో ఉంది ఆకృతి. గంధం కలర్ ఓని, కనకాంబరం రంగు పరికిణీలో ఉంది వివిధ. వాళ్ళని అలా వస్తూ ఉంటే అందరి చూపులు అటువైపే ఉన్నాయి. హేమ, సురేంద్ర అలాగే చూస్తున్నారు వాళ్ళని. విశ్వ కళ్ళు నులుముకుని మరీ చూస్తున్నాడు. వెళ్దామా అని అడిగింది ఆకృతి. ఉండవే ఆకృతితో చెప్పి మిగతా వాళ్ళు వెళ్ళండి అంది సుమిత్ర. వెళ్తున్న వివిధను కూడా ఆపింది. వివిధకి ఆకృతికి దిష్టి తీసింది సుమిత్ర. వివిధకి సంతోషంతో మాటలు రాలేదు ఆ పనికి. గుడికి బయలుదేరారు అంతా. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని కథల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. మీకు పెద్ద పెద్ద ట్విస్టులు ఉన్నాయండోయ్ నెక్స్ట్ అప్డేట్లో. అలాగే లీలావతి సిరీస్ మీద మీ అభిప్రాయాలు చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఓ ప్రోమో వేసుకుందాం, ఓకేనా? శ్రద్ధగా దీపాలు వెలిగిస్తోంది ఆకృతి. గాలికి ఆమె ఓని రెపరెపలాడుతూ ఎగురుతోంది. దూరంగా విశ్వతో మాట్లాడుతోంది వివిధ. అనుకోకుండా ఆకృతి వైపు చూసి విశ్వ అంది మాటలు రాక వివిధ. ఏంటి వివి అన్నాడు విశ్వ. ఆకృతి అని ఆకృతి వైపు చేయి చూపించింది. వివిధ ముఖంలో కంగారు చూసి వివిధ చూపించిన వైపు చూశాడు విశ్వ. అతనిలో కంగారు మొదలవగా ఆకృతి అని అరుస్తూ ఆకృతి వైపు పరిగెత్తాడు విశ్వ. విశ్వ పరిగెట్టడం చూసి సుమిత్ర ఇంకా మిగతా అందరూ కూడా ఆకృతి వైపు చూసి బిగుసుకుపోయారు. చిన్నారి సుమిత్ర నోట్లో నుంచి మాట బయటకు రాకుంది. ఇవేమీ పట్టించుకున్న స్థితిలో లేదు ఆకృతి. శ్రద్ధగా దీపాలు వెలిగిస్తూ దీపారాధన చేస్తోంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటారు? ఆకృతికి ఏమవుతోంది? వాళ్ళందరూ ఎందుకంత కంగారుగా ఉన్నాడు? అర్జున్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మరిన్ని కథలకై మన ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching this video.